ఉపాధ్యాయుల్లోనూ హీరోలు ఉన్నారు, వారికి జీతాలు ఎక్కువ ఇవ్వాలి. పులివెందుల్లో తాగునీటికి నిధులు ఇస్తాం. జిల్లా నుంచి ఇద్దరు ఎంపీలు రావడంతో మనకి సమస్య ఉండదనుకున్నాను. కడపలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. హీరోలు సినిమాలోనే కాదని ఉపాధ్యాయులు ఉన్నారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. నేటి సమాజానికి విలువలతో కూడిన విద్య అవసరమని అభిప్రాయపడ్డారు. విలువలు పాటించే వ్యక్తులను విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా ఇటీవల జరుగుతున్న పరిణామాలు ఉపాధ్యాయుల్లో పరివర్తన తీసుకురావాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఇటీవల విద్యార్థుల ఉపాధ్యాయుడిపై దాడి చేసిన ఘటన చూశాను. ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు బాధ్యతగా ఉండాలి. అవకాశాలను అందిపుచ్చుకునేలా రాయలసీమ మారబోతుంది. పార్టీలు మారినా పథకాలు మారకుండా ఉండేలా ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దేశం బాగుపడాలంటే అధ్యాపకులపై పెట్టుబడులు పెట్టాలి. అందరికంటే ఉపాధ్యాయులకు ఎక్కువ జీతం ఉండాలన్నదే నా కోరిక అని చెప్పేసి అన్నారన్నమాట. అంటే ఉద్యోగులందరిలో కూడా ఉపాధ్యాయులకు భారీగా జీతాలు అయితే ఉండాలి. సో దానికి అనుగుణంగానే మేమైతే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. పాజిటివ్ వేవ్స్ అనమాట ఇవి, జీతాలు అధికంగా ఇచ్చేందుకు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్.